Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. ఎండతో పని లేకుండా పక్కా కొలతలతోటి మీకు ఈరోజు టమాటా నిల్వ పచ్చడి అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, చాలా సూపర్గా, చాలా తల త్వరగా కూడా చేసేసుకోవచ్చు. అది ఎలానో చూసేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. ఒక్క లైక్ వేయడం వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా తొక్కు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంత తినే అన్నం ఇంత తినేస్తాం, ప్లేట్లో ఒక్క ముద్ద కూడా వదలకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తాం. అంత సూపర్గా చాలా బాగుంటుంది. అది ఎలానో చూసేయండి. ఈ టమాటా నిల్వ పచ్చడి six months and eight months వరకు పాడకుండా ఉంటుంది ఈ విధంగా చేశారంటే. కాబట్టి మీరు కంపల్సరీ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వన్ కేజీ వరకు నేను టమాటాలని తీసుకున్నాను. టమాటాలు ఏ విధంగా తీసుకోవాలి అంటే మరీ మెత్తయి కాకుండా మరీ కచ్చాపచ్చగా కాకుండా పైన రెడ్డుగా ఉండాలి, లోపట టమాటా అనేది గట్టిగా ఉండాలి. ఇలాంటి టమాటాలు తీసుకుంటే తొక్కు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. వీటిని టూ టైం ఫ్రెష్గా కడిగి వాటర్ అనేది పదన లేకుండా మంచిగా క్లాత్ తోటి తుడుచుకోవాలి. మనం పదనతోటి అలాగే కట్ చేసి తొక్కు చేస్తే తొందర పాడైపోతుంది కాబట్టి పదన అనేది లేకుండా క్లాత్ తోటి మంచిగా తుడుచుకొని ఒక్క టమాటాలో ఒక నాలుగైదు ఇలా పీసెస్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఈ పక్కన పెట్టేసుకోవాలి. వన్ కేజీ టమాటాలకి ఇక్కడ మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, వన్ కేజీ టమాటాలకి ఒక hundred gram chilli powder, eighty gram salt, ఇలా ఒక చిన్న బౌల్ నిండా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, తాలింపుకు శనగపప్పు, చింతపండు వచ్చేసి వన్ కేజీ టమాటాలకి ఒక ఫిఫ్టీ గ్రామ్ చింతపండు. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఒక ఫిఫ్టీ గ్రామ్ వేసేసుకోవచ్చు. పులుపు అసలే ఇష్టపడని వాళ్ళైతే ఒక చింతపండుని ఒక థర్టీ గ్రామ్ కూడా సరిపోతుంది. ఇప్పుడు చాలామంది కొందరు పులుపుని ఎక్కువగా ఇష్టపడతారు, కొందరు పులుపు పడని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక కేజీ టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్ చింతపండు సరిపోతుంది. ఇంకా పులుపు అంతగామో మేము తినలేకపోతున్నాము అంటే ఇంకా ట్వంటీ గ్రామ్ తీసేసి థర్టీ గ్రామ్ చింతపండు అయితే వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను వన్ కేజీ టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్ చింతపండు, eighty gram salt, hundred gram chilli powder అయితే చెప్తున్నాను. మీరు టమాటాలు కిలో అయితే ఈ విధంగా చేసుకోండి, రెండు కిలోలు అయితే వీటిని డబుల్ చేసేసుకోండి. ఇలా మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో టమాటాలని వేసేసుకొని మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అందులో ఆయిల్ వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ వేయడం వల్ల ప్యాన్కి టమాటా ముక్కలు అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన సాల్ట్ని కూడా అందులో వేసేసుకొని కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో సాల్ట్ వేయగానే టమాటా అనేది పూర్తిగా సాల్ట్ కరిగిపోయి వాటర్ అనేది అందులో నుంచి రిలీజ్ అయ్యి ఇలా మెత్తబడిపోతుంది. ఆయిల్ వేసాము, సాల్ట్ వేసాం కాబట్టి మంచిగా టమాటా అనేది మెత్తబడిపోయి దాంట్లో నుండి వాటర్ మొత్తం ఇలా రిలీజ్ అయ్యి దగ్గర పడేటట్టు మనం కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో అడగంటకుండా. ఇప్పుడు ఈ చింతపండును కూడా వేసేసుకోవాలి. ఈ చింతపండును కూడా మంచిగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఇనికిపోయి టైట్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి వేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా వన్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మంచిగా మనం కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడేంత వరకు కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాల పొడి వేసుకోవాలి. మెంతులైనా ఆవాలైనా అప్పటికప్పుడు వేయించి మనం వేసుకోవాలి. ముందటి నుంచి మన ఇంట్లో డబ్బాలలో స్టోర్ చేసిన వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి అప్పటికప్పుడు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి హండ్రెడ్ గ్రామ్ చిల్లీ పౌడర్ని వేసేసుకొని ఈ తొక్కుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చిల్లీ పౌడర్ వేయడం వల్ల తొక్కు అనేది చాలా టైట్గా అయిపోతుంది, వాటర్ అనేది లేకుండా చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలాగే వదిలేసేయండి, ఎందుకంటే చల్లారిపోతుంది కాబట్టి. ఇలా పూర్తిగా మనం కలుపుకున్న తర్వాత చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసి మూత పెట్టేసి ఫైన్గా ఈ విధంగా పేస్ట్ అయితే పట్టేసుకొని అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక రెండు కప్పులతోటి ఆయిల్ తీసుకోవాలి. ఈ టమాటా తొక్కుకి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అయితేనే చాలా బాగుంటుంది. మరి డ్రై డ్రైగా ఉంటే తొక్కు పాడైపోతుంది, టేస్ట్ కూడా అంత రాదు కాబట్టి ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక అవి మంచి చిటపటలాడిన తర్వాత శనగపప్పును వేసుకోవాలి. కొంచెం శనగపప్పును ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చళ్ళు మనం తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతుంది కాబట్టి. శనగపప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇలా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇందులో కూడా ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి, పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం టమాటాలో వేసాం కాబట్టి ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం మరొకసారి వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చిని వేసేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న టమాటా తొక్కులో ఇప్పుడు ఈ తాలింపుని వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మరొకసారి చెప్తున్నా, టమాటా నిల్వ పచ్చడికి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా డేస్ వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల వరకు మనం మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల కొంచెం పచ్చివాసన అనేది పోయి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది టమాటా నుంచి ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకుంటే బయట ఉంటే ఫోర్ మంత్స్ వరకు పాడవదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక ఎయిట్ మంత్స్ అయినా పాడవదు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోవడానికి కూడా చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.